నమస్తే సార్. అసలు Amaravathi విషయంలో రైతులకు నిజంగా న్యాయం జరుగుతుంది అనుకోవాలా, లేకపోతే కూటమి ప్రభుత్వం అన్యాయం చేసింది అనుకోవాలా, YCP ఉన్నప్పుడు అన్యాయం చేసింది అనుకోవాలా? అసలు Amaravathi విషయంలో విలన్ ఎవరు? ఎందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నాను అంటే, ఇటీవల జరిగిన ఒక సంఘటన, రైతు గుండెపోటుతో మరణించాడు ఆవేదనతో. సో ఆయన పొలం తీసుకున్నారు Amaravathi విషయంలో, తర్వాత ఇప్పుడు ఆయన ఇల్లు కూడా రెండవసారి రెండవ విడత సేకరణలో భాగంగా ఇల్లు కూడా అడుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ మరణించాడు. దీన్ని కొన్ని పేపర్లు అయితే అసలు వార్తగా కూడా తీసుకోవట్లేదు. అంటే ఒక మనిషి చావుని చావుగా వీళ్ళు పరిగణించరా? మరి అసలు Amaravathi విషయంలో ఏం జరుగుతుంది? ఇది న్యాయం అనుకోవాలా, అన్యాయం అనుకోవాలా?
మా గౌరీ, మీకు అట్లాగే Volga news ప్రేక్షకులకు నమస్కారం. తిలా పాపం తలా పిడకడు. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఎందుకు నేను రెండింటిని విమర్శించాను. రెండే కాదు, అసలు భూసేకరణలో మానవీయ కోణం ఏ ప్రభుత్వాలకు ఉండడం లేదు. రెండు వేల పదమూడు చట్టం వచ్చిన తర్వాత కూడా భూసేకరణలో ఖచ్చితంగా రైతులు నష్టపోతున్నారు, ప్రజలు నష్టపోతున్నారు. దీన్ని గమనించాలి. ఎందుకంటే ఇక్కడ మన తెలుగుదేశము, YCP, ఈ కూటమి ప్రభుత్వం, బీజేపీ, ఇంకా ఇంకే సమస్యలు దేశంలో అన్ని ప్రభుత్వాలు అట్లాగే ఉన్నాయి. భూసేకరణ విషయంలో మానవీయ దృక్కోణం అస్సలు మానవీయ దృక్పథంతో చేస్తలేరు. Amaravathi దగ్గరకు వస్తాను. రెండు వేల పద్నాలుగు నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత విభజన చట్టంలోనే మనకు పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కానీ, రాజధాని పదేళ్ళు ఉమ్మడి రాజధానిగా ఉంటుంది. ఆ లోపు పదేళ్ళు కాబట్టి పదేళ్ళు ఉండాలని ఏం లేదు. పదేళ్ళు ఎందుకు టైం ఇచ్చారంటే మీ రాజధాని కుదుట పడడానికి వీలుగా అని చెప్పారు. కానీ రెండు వేల పదిహేను తర్వాత ఓటుకు నోటు కేసు తర్వాత తప్పనిసరి ఏదైతే పోయే పరిస్థితి వచ్చింది. అంతకు ముందే రాజధాని మనం మనం నిర్మించుకుందామని చంద్రబాబు నాయుడు గారు అప్పటి కూటమి ప్రభుత్వం నిర్ణయం చేసింది. దానికి స్థల సేకరణ ఎక్కడ అంటే మాలాంటి వాళ్ళకు కూడా సలహా ఇచ్చింది ఏంటంటే, ప్రభుత్వ స్థలాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అది తీసుకోండి, అనవసరంగా ఈ Amaravathi ప్రాంతంలో మీకు మంచి ఫర్టైల్ ల్యాండ్స్ ఉన్నాయి, వ్యవసాయ భూములు పాడు చేయండి కంటే అప్పుడు దోనకొండ అని ఉండేది. దోనకొండ అని మనకు ప్రకాశం జిల్లా కిందకి వస్తుంది. అప్పుడు రైల్వే కోసం అప్పుడు చాలా పదహారు వేల ఎకరాలు అప్పుడు ప్రభుత్వం సేకరించింది. అదంతా వట్టిగానే ఉంది ఇప్పటికి కూడా. బొగ్గు అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వంలో తీసుకున్నది, అది ఇప్పుడు కాదు అప్పుడు కాదు. కనుక అక్కడ పదహారు వేల ఎకరాల్లో బొగ్గు నిల్వలు, అట్లా కంకర నిల్వలు, కొత్త రైల్వే లైన్ వేయాలంటే దానికి అవసరమైన అప్పుడు బొగ్గుతో నడిచే రైల్వేలన్నీ కూడా కనుక అటువంటి దానికోసం సేకరించిన భూమి ఉన్నది, దాన్ని తీసుకుంటే బాగుంటుంది. పదహారు ఎకరాలకి ఇంకా కొంత అయితే వెనుకబడిన ప్రకాశం జిల్లా, అటు పక్కన కర్నూలు, అంటే నాలుగు జిల్లాల పరిధిలో వస్తది. కొంచెం ఇప్పుడున్న దానికన్నా ఒక అరవై డెబ్బై కిలోమీటర్లు కిందికి పోయేది రాజధాని. అది తీసుకోమంటే కాదు కాదని చెప్పి సరే అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇక్కడ సేకరించింది. మేము దాని మీద ఓ రకంగా నిరసన కూడా వ్యక్తం చేసినాం, పంట పొలాలు తీసుకోకండి. సరే వాళ్ళు ఏమన్నారంటే ల్యాండ్ పూలింగ్ కింద తీసుకుంటాం, సమస్య లేదు, ల్యాండ్ భూ సేకరణ కాదు కదా, ల్యాండ్ పూలింగ్ అంటే కొంతవరకు సంతోషపడ్డాం. ఎందుకంటే ల్యాండ్ పూలింగ్ ఏమవుతుందంటే మనకు మంచి ఉదాహరణ హైదరాబాద్ లో మనకు మెట్రో రైల్ కోసం, మెట్రో డిపో కోసం ఉప్పల్ ప్రాంతంలో, మన నాగోల్ ప్రాంతంలో సేకరించిన భూముల్లో వాళ్ళకి ఏం చేశారంటే ఎంత భూమి తీసుకుంటే అంత వెయ్యి పన్నెండు వందల గజాల భూమి, అభివృద్ధి చెందిన భూమి, అరవై ఎనభై వంద నూట ఇరవై ఫీట్ల రోడ్లకు అనుసంధానం చేసి ఎకరానికి పన్నెండు వందల గజాల చొప్పున ఇచ్చారు వాళ్ళు, వెయ్యి పన్నెండు దాన్ని బట్టి. అట్లా అది మంచి ల్యాండ్ పూలింగ్ మంచిది కదా అనుకున్నాం. భూసేకరణలో ఇక నష్టపోతారు, ఆ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయడం వల్ల మంచిది అనుకున్నాం, మంచిది అయింది. అట్లా మనకు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు, అట్లా ఇరవై తొమ్మిది గ్రామాలు, ముప్పై మూడు వేల మన ఎకరాల భూమిని తీసుకున్నారు. ఇంకొక పది పదిహేను వేల ఎకరాల భూమి అక్కడ ప్రభుత్వ భూమి కూడా ఉంది, అది కలిసి వస్తే యాభై వేల ఎకరాలు చేరుకుంటారన్నారు. మొదటిసారి మొదటి విడత చేసింది. అది అయిపోయింది. ఐదు నాలుగేళ్లుగా అక్కడ ఏం చేయకుండా తాత్కాలిక భవనాలు కట్టారు. రెండు వేల పదిహేను తర్వాత చెప్పాను కదా, ఈ ఓటుకు నోటు కేసు తర్వాత చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన అక్కడికి వెళ్ళడం, తాత్కాలిక భవనాల్లో హైకోర్టు ముఖ్యంగా రాజధాని ప్రాంతం తరలించడం మనం చూసాం. మనం అంత చరిత్ర చరిత్ర మన చరిత్ర మనకు తెలుసు. కానీ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదికి వచ్చే కల్లా ప్రభుత్వం మారింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా, అందుకని తిలాపాపం తలాపిడికలు ఎందుకంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, చంద్రబాబు నాయుడే ఉంటాడు లేదు, నేను ఈ రాజధాని ఒప్పుకుంటున్నా, మేము అన్నది కూడా పోయింది. మన మనకు ఏది మన నేను నేను చెప్పిన ఆ ప్రకాశం జిల్లా ప్రాంతం కూడా పోయి చివరికి అసెంబ్లీ సాక్షిగా ఈ ఇరవై తొమ్మిది వేల గ్రామాలు అట్లాగే ముప్పై మూడు ఎకరాల భూమి సరిపోదు, యాభై వేల ఎకరాలు దాటాలని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా అన్నారు. ఇక్కడే రాజధాని ఉండాలన్నారు. నేను ఇక్కడే తాడేపల్లిలో ఇల్లు కొట్టుకుంటున్నాను, నేను నేను ఉంటున్నాను, వారు ఉండడం లేదు విమర్శించారు. అసెంబ్లీ సాక్షి రికార్డ్ అవుతున్నది కదా మనకు. అటువంటి అప్పుడు ఇద్దరు కూడా దాన్ని ఒప్పుకున్నట్టే కదా. కానీ అనుకోకుండా రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు అధికారంలోకి రావడం, అప్పటికే తెలుగుదేశం ప్రభుత్వం ప్రాప్తం పడిపోవడం, ఒక రకంగా చెప్పాలంటే అందరినీ అన్ని వర్గాలను మోసం చేసిందని ప్రజలు తిరగబడడం, నూట యాభై ఒక్క సీట్లతో అప్రతిహత మెజార్టీతోని జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. కానీ కనీసం పాత మాటన్న పాటించి వెంటనే దాన్ని రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే బాగుండేది. కానీ అట్లా చేయకుండా యూటర్న్ తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా Amaravathi శ్మశానంలాగా మారిపోయిందని చెప్పి మొదలుపెట్టి మూడు రాజధానుల సిద్ధాంతం పెట్టారు. నేను అప్పుడే నేను నాలుగైదు వ్యాసాలు రాశాను. అప్పుడు బెంగళూరు మనకు రెండు వేల పంతొమ్మిది అంటే కోవిడ్ నైన్టీన్ అప్పుడప్పుడే వస్తుంది, రెండు వేల ఇరవైలో వచ్చింది. ఇప్పుడు ఏమన్నా అంటే కొత్త కథ ఎందుకు, మనం మీరిద్దరు ఒప్పుకున్నదే కదా అసెంబ్లీ సాక్షిగా, కనుక ఇప్పుడు మీరు ప్రభుత్వం మారగానే విధానం ఎందుకు మారాలి, మూడు రాజధానుల సిద్ధాంతం తప్పు, అవసరం అనుకుంటే కోర్టులను మాత్రం బెంచీలు పెట్టుకోవచ్చు. మీరు కర్నూలులో బెంచి, అట్లానే హైకోర్టు ఉంది కదా, హైకోర్టును కర్నూలులో బెంచి, లేకపోతే విశాఖపట్నంలో బెంచి పెట్టండి, దానివల్ల కొత్తగా ఒరిగేది ఉండదు. కాబట్టి మూడు వ్యవస్థలు అంటే శాసన వ్యవస్థ, మన ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక వ్యవస్థ, జ్యుడిషియరీ, మూడు ఒక దగ్గర ఉన్నప్పుడు రాజధాని అవుతుంది. ఇప్పటికే మన రాజధాని ప్రాంతం ఇప్పటికే రాజధాని మద్రా ఉమ్మడి మద్రాసు నుంచి విడిపోయినప్పటి నుంచి రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోతున్నాం, కలుస్తున్నాం విడిపోతున్నాం, కలుస్తున్నాం విడిపోతున్నాం, ఇది బాగాలేదు ఇప్పటికైనా సరే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట వినకుండా మూడు ముక్కలాట ఆడ మొదలుపెట్టాడు. రెండోది దాంతో రైతులు కునారిల్లిపోయారు. చూసిండ్రు కదా, ఆయన ఐదేళ్లలో అదే మూడు రాజధానులు చేస్తాను, విశాఖపట్నం అటు రాజధాని అంటాడు, కార్యనిర్వాహక రాజధాని, శాసన రాజధాని అంటాడు, హైకోర్టు ఏమో రాజధాని పేరు పెట్టారు. వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణకి ఎవ్వరు ఆయన వ్యతిరేకించలేదు. అభివృద్ధి వికేంద్రీకరణ తప్పనిసరి కావాలని కోరుకునేవాడు. అభివృద్ధి వికేంద్రీకరణకు రాజధాని ప్రాంతం మూడు ముక్కలాట ఆడడం కరెక్ట్ కాదంటున్నారు. ఆనాడు కూడా చెప్పాను చాలా ఉదాహరణ. ప్రపంచంలో అమ్మ గౌరి, ప్రపంచంలో న్యూయార్క్ న్యూయార్క్ సిటీ దానికి రాష్ట్రానికి రాజధాని కాదు, అట్లా చాలా ఉన్నాయి. కొన్ని తప్ప, ఒకటి రెండు తప్ప హైదరాబాద్ మనకు అమెరికాలో ఉన్న యాభై రాష్ట్రాలకు రాజధాని ఇక్కడ పేరెన్నికగా పట్టణాలే లేవంటున్నాడు. చిన్న చిన్న పట్టణాలు రాజధానులుగా ఉన్నాయి. కనుక మనం మీరు ఈ మూడు రాజధానులు అనే పద్ధతి తప్పు. మీరు ఏ రాజధాని అయినా సరే అభివృద్ధి వికేంద్రీకరణ చేద్దంటే మీరు చేయొచ్చు. అటు తిరుపతి చేయండి ఆధ్యాత్మిక నగరంగా, విశాఖపట్నం వాణిజ్య నగరంగా చేయండి అని చెప్పి చెప్పినా వినలేదు. దాన్ని ఐదేళ్లు పూర్తిగా దాన్ని తిరస్కరించారు. రైతులు కూడా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. ఆనాడు YCP విలన్ అనుకున్నారు, మన TDP దాన్ని హీరో అనుకున్నారు. చూశాం కదా మొదట్లో మెచ్చిన వాళ్ళే. అంతెందుకు అసలు రాజధాని విషయంలో పంట పొలాలు ఇస్తున్న రైతులకు న్యాయం చేయమని మొట్టమొదటి తిరగబడ్డది ఎవరు? ఆనాడు కూటమి ప్రభుత్వంలో భాగం కాకపోవచ్చు, కూటమి మద్దతు ఇచ్చిన జ-, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే ఆనాడు బయటకు పోయింది కదా. బీజేపీని ఫస్ట్ బీజేపీని వ్యతిరేకించారు. మీరు ఏం చేస్తున్నారు, మా మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తారా లేదా అని మొదలేమో బీజేపీని వ్యతిరేకించారు. తర్వాత TDP ఏమో ఈ రాజధాని విషయంలో రాజధాని రైతుల మీటింగ్ మూడు సార్లు పెట్టారు. ఏది ఇదే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి రైతులకు మద్దతుగా మాట్లాడి ఆనాడు ఏం చేశారు, రైతులు నష్టం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారని కూటమి నుంచి విడిపోయారు. ఆయన అప్పుడు అప్పటికి పోటీ చేయలే, అది ప్ర-, ప్రభుత్వాల భాగం కాదు, కానీ కూటమిలో భాగం. వాళ్ళు ఆయన మోడీ, చంద్రబాబు, చంద్రబాబు నాయుడు, అట్లాగే మేము పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి కదా తి-, తిరుపతి మహాసభ సందర్భంగా ఆహా ప్రజలకు హామీ ఇచ్చింది. కనుక అందులో నుంచి ఫస్ట్ వెళ్ళింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత ఆ, బీజేపీతో వ్యతిరేకించి ప్రత్యేక హోదా ఇస్తలేదని చెప్పి YCP ట్రాప్ లో పడి YCP గట్టిగా అనేది మీరు ప్రత్యేక హోదా తెస్తారా చేస్తారా అంటే ఆ ఏమన్నట్టు లాస్ట్ లో అంటే రెండు ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు బీజేపీతో విడిపోయారు. అంత అంతకుముందు కలిసి ఉంటే కలదు సుఖం సినిమా చూసిన వాళ్ళు విడిపోతే చెడిపోయే సినిమా చూశారు. నూట యాభై ఒక సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక మొట్టమొదటి అన్యాయం ఏంటంటే మూడు ముక్కలాట అన్యాయం అంటున్నాడు. దాంతో ఏమైంది, రైతులందరూ కూడా పాత కుటుంబ ప్రభుత్వం ఏముండే గుంట ఎత్తేసి ముద్దు పట్టుకున్నట్టు అయిపోయింది, వీళ్ళు గెలిపించుకొని అనవసరంగా అని చెప్పి అ- అక్కడ అంటే న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు అని చెప్పి మీరు అది Amaravathi నుంచి తిరుపతి, తర్వాత Amaravathi మన తిరు మన ఇక్కడి నుంచి ఆ, మన Amaravathi నుంచి మనకు ఆ శ్రీకాకుళం జిల్లా మనకు ఏదైతే ఆ మన సూర్య దేవాలయం కొండ అక్కడ దాకా చూశారు కదా. అందుకే ఆ- అట్లా కూడా పాదయాత్రలు చేశారు. అంతేందుకు దాని మీద చాలా గొడవలు జరిగినాయి, మధ్యన ఆపారు, రకరకాల చూశాం మనం ఉద్యమాలు చూశాం. ఆఖరికి శ్మశానంలాగా మారిపోయింది. అంటే నిజంగానే అట్లే అయిపోయింది. ఎందుకంటే కట్టిన బిల్డింగ్లు కొంత సగం కట్టిన బిల్డింగ్లు ఆగిపోయినాయి. కాకపోతే రాజధాని మాత్రం అక్కడి నుంచి నడిచింది, శాసన నిర్మాణ శాఖ అక్కడి నుంచి నడిచింది, శాసనసభ అక్కడి నుంచి నడిచింది, హైకోర్టు అక్కడి నుంచి నడిచింది. చూసినాం ఐదేళ్లలో. సరే, రెండోసారి ఈ ప్రభుత్వానికి కాదని మళ్ళీ ఇప్పుడు వీళ్ళని తెచ్చుకున్నారు ప్రజలు. అంటే ఇప్పుడు ఏమైతుందంటే పాలకులు మారుతున్నారు కానీ పాలకుల దుర్నీతి విధానాలు మారతలేవంటున్నారు. ఇప్పుడు ఏమైంది, నిన్న నిజంగా విషాదం అమ్మ గౌరీ, నిన్న ఒక రైతు విషయంలో.
నేను మొత్తం వీడియో చూశాను. ఆయన ఏంది, నా భూమి నా వాగులో వంకలు ఇచ్చారు, నిలువెత్తి నీళ్లు ఉన్నందులో ఇప్పుడు నా ఇల్లు కావాలంటే ఇల్లు కానీ నాకు ఎక్కడ ఆవేదనతో నేను అక్కడికక్కడ కుప్పకూలి చనిపోయాడు. చూసాం, ఆవేదన వ్యక్తం చేస్తుంది. దాని గురించి మీరు అన్నట్టే పత్రికలు రాస్తే ప్రాణం రాకపోవచ్చు, కానీ అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇదే పత్రికలు ఎంత దుమారం రేపిన చూసింది కదా మీరు. అంటే ఒక విధానం అంటూ ఉండాలి పత్రికలు రైతుల పట్ల న్యాయం చేయాలంటే రైతులకు అన్యాయం చేసింది అని అప్పుడు రాసినప్పుడు మరి రైతు ఇట్లా చచ్చిపోయాడు కదా, మరి దీని గురించి రాయాలి కదా. ఇప్పుడు కొత్త విధానం ఏమంటున్నారంటే ఇప్పుడు మరింత విస్తరించి యాభై వేల ఎకరాలు కూడా సరిపోదు, లక్ష ఎకరాలు కాదు, లక్ష ఎకరాలే, లక్ష లక్ష్యం అని వారి వ్యాసం రాశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే లక్ష ఎకరాల లక్ష్యం. ఇప్పుడు మళ్ళీ ఒక ఏడు గ్రామాలు వైకుంఠపురం నుంచి పొందుకొని ఏడు గ్రామాలు మళ్ళీ ఇందులోకి సిఆర్డీఏ పరిధిలోకి తీసుకొచ్చారు. ఆ తర్వాత కొన్ని గ్రామాలు తీసుకొస్తారంటే మొత్తం మీద అన్ని ప్రభుత్వ భూములతో కలుపుకొని సుమారు తొంభై వేల ఎకరాల చిల్లర అవుతుంది. అందుకే లక్ష లక్ష అన్నాను. ఇప్పుడు జరుగుతున్న దాన్ని మనం మాట్లాడితే రెండు పార్టీలు, ఆనాడు YCP రాజధాని మద్దతు ఇచ్చి తర్వాత మూడు రాజధానులు అన్యాయం చేసింది అట్లా. ఇప్పుడేమో భూములు ఇవ్వకుండా వాళ్ళకు మేము చూస్తే నిన్న నిన్న మన రైతుల ఆవేదన చూస్తే మూడు రకాల ఆవేదన కనపడింది. మొట్టమొదటి రెండు వేల పదమూడు కంటే అంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు, ఏది రాష్ట్ర విభజన కన్నా ముందు కొంతవరకు భూములు వేరే రకంగా వీళ్ళని తీసుకున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఏది రాష్ట్ర విభజన తర్వాత ఏదైతే సిఆర్డిఏ ఏర్పడలే, అప్పుడు రెండు వేల పదిహేనులో సిఆర్డిఏ వచ్చింది. సిఆర్డిఏ రాకముందు రెండు వేల పద్నాలుగులో కొంత భూమిని కొందరు ఇప్పుడు నేను చెప్పిన ఆ గుండెపోతు రైతు అంతకు ముందు ఇచ్చిన భూములు అన్నట్టు అవి వాళ్ళకి ఏం చేశారు, ప్లాట్కు తగ్గట్టు ఆ భూమి చూపించాక చేయడం వల్ల ఆయనకు అన్యాయం జరిగింది. ఇట్లాంటివి దాదాపు వంద కేసులు ఉన్నాయి. ఇట్లాంటివి మీరు రెండు వేల పద్నాలుగు పద్నాలుగులో సిఆర్డి ఏర్పడక ముందు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నా ఘర్కా నా ఘాట్కా అన్నట్టు అయిపోయింది. నేను పరిశీలిస్తే అర్థమైంది ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈ ఎవరైతే నేను చెప్పిన సిఆర్డి ఏర్పడక ముందు రైతులు కూడా మమ్మల్ని కలుపుకోండి, వాళ్ళలాగా మాకు కూడా భూమికి పరిహారం కాదు, రెండు వేల పదమూడు చట్టం వద్దు మాకు, మాకు వాళ్ళలాగానే మాకు కూడా భూములు ప్లాట్లు ఇవ్వండి అని వాళ్ళు కేసు వేసారు. ఎక్కడ సుప్రీంకోర్టులో నడుస్తుంది. సుప్రీంకోర్టులో నడుస్తున్న కేసు కనుక మేము ఏం చేయలేం. ఏముంది ఇప్పుడు వాళ్ళు చంద్రశేఖర్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైతులతో మీటింగ్ పెట్టారు. ఇప్పుడు నారాయణ గారు వెళ్ళిపోయారు, నారాయణ గారి కొంత అయిపోయింది. నిన్న రైతు తన కళ్ళ ముందరే మా గుండెపోతు పడిపోయారు ఆవేదనతో. దాంతో మళ్ళీ నిరసన వ్యక్తం చేస్తారని ఇప్పుడు ఎవరు వచ్చారు, ఇప్పుడు చంద్రశేఖర్ గారు వచ్చారు. ఇప్పుడు ప్రజల ముందు చంద్రశేఖర్ గారు ఏమంటున్నారంటే ఈ కోర్టులో కేసు ఉన్నది కనుక ఇటువంటి వాళ్ళకి న్యాయం చేస్తుంది వీల్లేదు, శాశ్వతంగా మూసుకపోదు కదా, ఏం చేయాలి, అయ్యా మీరు కోర్టులో విత్డ్రా చేసుకోండి ఆ కేసును, మేము ఇక్కడ న్యాయం చేస్తామంటే చేస్తారు కదా, కానీ చాలా చిక్కు సమస్య ఇది తేరంది అంటున్నారు. ఆయన అమెరికా నుంచి రావచ్చు కానీ స్థానిక పరిస్థితులు అర్థం చేసుకోవాలి కదా. చంద్రశేఖర్ గారు ఇప్పుడు మళ్ళీ కొత్త పాత్ర, నారాయణ గారు పోయి ఈయన వచ్చారు. ఇప్పుడు ఈయన ఈయన మన డిమాండ్ ఏమంటే వీళ్ళు ఇప్పుడు కోర్టులో పిటిషన్ విత్డ్రా చేసుకుంటే ఇటువంటి వాళ్ళకి న్యాయం జరుగుతుంది కదా. ఏది సిఆర్డిఏ కన్నా ముందు. కొన్ని సిఆర్డిఏ తర్వాత ఇచ్చిన వాళ్ళకన్నా కూడా నూటికి డెబ్బై ఎనభై పర్సెంట్ కేసులు పరిష్కరించాం, ఇంకా కొందరికి రిజిస్ట్రేషన్ కావాల్సి ఉందని నువ్వు లెక్క చెప్పారు. ఎంత ఎంతమంది రిజిస్ట్రేషన్ కావాల్సి ఉన్నది, ఆ రిజిస్ట్రేషన్లు ఎందుకు ఆగిపోతున్నాయి, కొందరు ఎన్ఆర్ఐలు ఉన్నారు, కొందరేమో కొన్ని వాళ్ళ కుటుంబ కలహాలతో కేసులు వేసుకున్నారు, ఇట్లాంటివన్నీ లెక్కలు చెప్తారు. అంటే ఇంకొక ఇరవై శాతం మందికి ఇట్లా ఆగిపోయినాయి ప్లాట్లు ఇవ్వడం ఆగిపోయింది. నేనేమంటున్నానంటే రెండు వాళ్ళకి ఇచ్చా ఇస్తా అన్నప్పుడు ఏం చేశారు, అగ్రిమెంట్ ఏమిటి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము మూడు రాజధాని ఎందుకు వ్యతిరేకించామంటే, అయ్యా అగ్రిమెంట్ ఏమో రాజధాని కడతాను, మీరేమో అది తీసేసి ప్రజలకు ఇండ్ల ప్లాట్లు ఇస్తా అంటున్నారు. ఒక ఒక మాట అప్పుడు మేము వ్యతిరేకించింది ఎందుకంటే ఒక ప్లాట్ ఓనరు అంటే ల్యాండ్ లార్డు ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్ కడతా అని ఒకరి నుంచి ఏమంటారు దాన్ని ఒప్పందం కుదుర్చుకున్నాను అనుకోండి. కమర్షియల్ కాంప్లెక్స్ కట్టకుండా నేను శ్మశానం కడతా అంటే ఎవరైనా ఊరుకుంటారా? అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కడితే నాకు అందులో వాటా వస్తే నేను భూమి ఇస్తా అంటాడు కదా. ఇదే అంతే, వాళ్ళు Amaravathi రాజధాని వస్తా అని ఇచ్చారు. ఇప్పుడు ఏమైంది చివరికి, ఇప్పుడు రాజధాని హులకింగ్ రాలేదు పూర్తిగా. ఇప్పుడు ఆ మూడు ఆ తాత్కాలిక భవనాలు నడుస్తున్నాయి. ఈ దేశంలో వాళ్ళు ఏమంటున్నారంటే మాకు మీరు ఇస్తా అన్న ప్లాట్లు ఎక్కడున్నా చూపించండి అంటున్నారు. ఏం చేయాలి, మొట్టమొదటి ప్లాట్లు చేయాలి, రోడ్లు పోయాలి, తర్వాత మౌలిక వసతులు కల్పించాలి, అంటే నీరు, వసతి, మళ్ళీ కరెంటు ఇవన్నీ కల్పించాలి కదా. అప్పుడు కదా వీళ్ళకి దక్కేది. ఇప్పుడు వాళ్ళు అనుకుంది ఏంటంటే ఫ్యూచర్ లో ఈ వెయ్యి గజాలు వచ్చినా పన్నెండు వందల గజాలు వచ్చినా వాళ్ళు పరిహారం ఇచ్చేదానికంటే ఎక్కువనే వస్తుంది. మేము ప్లాట్లు చేసుకుంటే కూడా ఫార్టీ పర్సెంట్ మేము నష్టపోవాల్సి వస్తుంది కదా. ఒకవేళ మీరు రాజధాని లేకపోతే అక్కడ ప్లాట్లు చేసేందుకు ఎవరు కొనడు కూడా, సమస్య లేదు. కనుక రాజధాని రావడం వల్ల మేము రాజధాని వచ్చిన తర్వాత కూడా ఎవరైనా వెంచర్ చేసుకుంటే కూడా ఫార్టీ పర్సెంట్ పోతాయి కదా. అట్లా కాకుండా మాకు ఇదే ప్రకారం కనీసం పన్నెండు వందల గజాలంటే వన్ ఫోర్త్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాకు వచ్చినట్టే కదా అనుకొని అనుకొని ఇచ్చారు. ఇప్పుడు రైతుల ఆవేదన చూస్తే మూడు రకాల ఆవేదన కనపడుతుంది. ఒకటేమో మొదలు సిఆర్డీ రాకముందు రైతుల పరిస్థితి వేరుగా ఉన్నది, వచ్చినాక వీళ్ళకి ఇస్తామన్న దానిలో కొందరికి ఇచ్చారు, కొందరికి ఇవ్వలేదు. కోర్టు కేసులు, కుటుంబ తగాదాలు, వీటి వల్ల టైటిల్ సరిగ్గా లేకపోవడం, వీటన్నిటి వల్ల మరొక ముప్పై పర్సెంట్ రైతులకు ఇప్పటికీ భూములు ఇవ్వలేదు. నేను ఇప్పుడు ఏం డిమాండ్ చేస్తున్నానంటే ఈ ప్రభుత్వం చేయాల్సిన పని, అందుకని మానవీయ కోణంతో ఆలోచించి ఇప్పుడు కొత్తగా భూమి తీసుకునే వాళ్ళు మన స్వచ్ఛందంగా ఇవ్వాలంటే, కొత్తగా భూమి కావాలంటే మీకు ఇప్పుడు ఉన్న వాళ్ళకి న్యాయం చేయండి. ఇప్పుడు ఎవరైతే రెండు వేల పద్నాలుగు సిఆర్డి కన్నా ముందు సుప్రీంకోర్టు కేసు వేశారో వాళ్ళకి న్యాయం చేయండి. అట్లాగే ఇప్పుడు ఉన్న ఎవరైతే మిగతా ముప్పై శాతం మంది ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయండి. అప్పుడు కదా మీరు రాజధాని కడితే, లేకపోతే వాళ్ళ వాళ్ళ శవాల మీద రాజధాని కట్టుకుంటే జయం కాదు. ఎప్పుడు కూడా Amaravathi అనే గొప్ప పేరు పెట్టుకున్నాం మనం, ఆ పేరుకు సార్థకత కావాలంటే ఈ మొత్తం చాలా అవసరం ఉంది. సరే, వ్యక్తిగతంగా విమర్శించారు, నారాయణ రాజకీయ నాయకుడా కాదా అంటే రెండు సార్లు మంత్రి చేసిండు కదా, సమస్య లేదు. ఇవాళ నారాయణ పోయి ఇప్పుడు చంద్రశేఖర్ గారు చెప్తున్న సొల్యూషన్ మాత్రం సరిగ్గా లేదు. కోర్టులో కేసులు ఉన్నాయి కనుక సుప్రీంకోర్టు కేసులు ఉన్నప్పుడు మేము ఏం చేయలేమని సిఆర్డీఏ కంటే ముందు రైతులను ఆయన అన్యాయం చేస్తున్నట్టున్నాను. సిఆర్డీ ఏర్పడక ముందు రైతులకు న్యాయం చేయండి, సిఆర్డీ ఏర్పడిన తర్వాత రైతులకు న్యాయం చేయండి.
వీలైనంత త్వరగా రాజధాని నిర్మాణం చేయండి. మళ్ళీ మూడేళ్ల తర్వాత ఎవరు ఎవరికి తెలియదు. అందుకని వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే పోలవరం నిర్మాణం పూర్తి చేయడం, Amaravathi నిర్మాణం కూడా మూడేళ్లు మాత్రమే మిగిలింది. ఆరు నెలల ముందు ఎలక్షన్స్ వస్తాయి అనుకుంటే ఇప్పుడు పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు గడిచింది వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చి. కనుక ఇప్పుడైనా చేయాల్సిన పని ఏంటంటే ఆ రాజధాని నిర్మాణం త్వరితగతిన చేయండి, వాళ్ళ ప్లాట్లు ఇచ్చేది ఇవ్వండి. వాళ్ళు అమ్ముకుంటారా లేకుంటే చేసుకుంటే వాళ్ళు ఇష్టం అంటున్నారు. రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి, దాదాపు డెబ్బై పర్సెంట్ రిజిస్ట్రేషన్ జరిగినాయి అంటున్నారు. ఇంకా మిగతా రిజిస్ట్రేషన్ జరగాల్సి ఉన్నాయి. కనుక రైతుల ఉసురు పోసుకొని, ఓ సామెత ఉందమ్మా, ఎద్దు ఏడ్చిన వ్యవసాయము రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడుతుందట. కనుక రైతు ఏడిపిస్తే లాభం లేదు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సరే కళ్ళు తెరవాలి, గతంలో విమర్శలు పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ మూడేళ్లలో ఏదైతే ఈ నిర్మాణం చేయాలి, వాళ్లకు మంచి రేట్ వచ్చే విధంగా రాజధాని నిర్మాణంలో వాళ్ళు ఏదైతే ప్లాన్ అనుకున్నారో చేయాలి. మిగతా గ్రామాల రైతులు అప్పుడు వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మిగతా వాళ్ళు ఇస్తారు. ఇప్పుడు మొదటికే మోక్షం లేదు కొస దూలం అన్నట్టు మిగతా గ్రామాలకు వెళ్తే ఏమంటారు, తిరస్కరిస్తారు కదా, మేము ఇవ్వము, మొదటిచ్చిన వాళ్ళకి దిక్కు లేదు. పదేళ్ళు అయిందమ్మా, పదేళ్ళు కౌలు కూడా సరిగ్గా చెల్లిస్తలేరని. ఇప్పుడు కాదు కౌలు, ఆ కౌలు మన ఏదైతే రాజధాని తీసుకున్న రైతులకు ప్లాట్లు అప్పచెప్పేదాకా కౌలు ఇవ్వాలి భూమికి అప్పటి అప్పటి రేట్ల ప్రకారం. ఆ కౌలు పెంచమని వీలైనంత త్వరగా మా పేరు మీద మాకు రిజిస్ట్రేషన్ చేయమని కోరుతున్నారు. అది చేస్తే రాజధాని రైతులకు సరైన న్యాయం చేసినట్టు అవుతుంది, లేకపోతే అన్ని పార్టీలు అన్యాయం చేసినట్టు అవుతుంది. రెండు వేల పదమూడు చట్టాన్ని కూడా స్పష్టంగా కొంతవరకు మార్చాలి. భూమి సేకరణ చేసినప్పుడు ఇది ల్యాండ్ పూలింగ్ అని సమస్య కాదు, సేకరణ చేస్తున్నప్పుడు ల్యాండ్ వాల్యూ అంటే బుక్ వాల్యూ పెంచాలి. ఎస్ఆర్ఓ రేట్స్ అంటారు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ రేట్లను పెంచినప్పుడు మాత్రమే రెండు వేల పదమూడు యాక్టు ఒకటికి రెండింతలు, రెండుకు మూడింతలు, మూడింతలు గిరిజన ప్రాంతాలకు నాలుగు రేట్లు భూమికి పరిహారం ఇవ్వాల్సి ఉంటది. కనుక దానికి ఆ రేట్లు పెంచకుండా చేస్తే ఎప్పుడు రైతులు అన్యాయం అవుతున్నారు, పాలకులు ఏమో ప్లాట్లు కొనుక్కొని లాభపడుతున్నారు. చూస్తున్నాం అక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ జరుగుతుంది. రకంగా చెప్పాలంటే ఇప్పటికే చేతులు మారినాయి, చాలా చేతులు మారినాయి. రైతులకు అంతకు ముందే గద్దలాగా దనకపోయిన సందర్భం చూస్తున్నాం. కనుక ఈ Amaravathi రైతులకు న్యాయం చేయాలి. Amaravathi బొందలగడ్డ మీద వీళ్ళు శవాల గుప్ప గుట్ట గుట్ట మీద రాజధాని కట్టుకునే బాలేదు. వాళ్ళకి న్యాయం చేయండి, రాజధాని కట్టండి మనం విజ్ఞప్తి చేద్దాం.